బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక కన్వెన్షన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఆ కన్వెన్షన్కి అతిథులుగా మీరు రావాలి అని చెప్పి నన్ను అడిగినప్పుడు తప్పనిసరిగా వస్తానని చెప్పాను నేను. మరో మిత్రుడు కె లక్ష్మారెడ్డి గారు ఈరోజు ఇక్కడ ఉండాల్సి ఉండే, వారు ఎస్ఎన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి అడిగినప్పుడు తప్పనిసరిగా వస్తానని చెప్పడమే కాకుండా, though I have a serious work in my own native constituency, I skipped that and have come here to attend this program only to give an encouragement to the builders, those are wealth creators. ప్రత్యేకంగా దానికోసమే రావటం జరిగింది. ఎస్ఎన్ రెడ్డి గారు మాట్లాడుతూ we have so many problems in the both the Telugu states అని చెప్తా ఉన్నారు. నేను ఒక సందర్భంలో ఎక్కడో మాట్లాడుతూ ఈ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ లేకపోతే ఇతర నిర్మాణ రంగాలకు సంబంధించి కానీ పెద్ద ఎత్తున ఎవరిదైనా కాంట్రిబ్యూషన్ ఉంది అని అంటే మా తెలుగు రాష్ట్రాల్లో నుంచి ఉన్నటువంటి కాంట్రాక్టర్సే పెద్ద ఎత్తున, even across the globe also అంత ఎంటర్ప్రెన్యూర్షిప్తో రిస్క్ తీసుకొని ఈ దేశ సంపదను సృష్టించడానికి ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు మా వాళ్ళు, పోషిస్తూ ఉన్నారు కూడా. అలా పోషించేటువంటి వాళ్ళని ప్రోత్సహించడం అనేది ప్రభుత్వాల యొక్క బాధ్యత కూడా. That's what we strongly believe. ఈ రాష్ట్రంలో మేము ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వస్తామని చెప్పాం. ప్రజాస్వామ్య దేశం, మన స్టేట్ కూడా వెల్ఫేర్ స్టేటే, దేశం కూడా వెల్ఫేర్ స్టేటే. సంక్షేమ రాజ్యాన్ని తీసుకొని రావాలి అని అంటే సంక్షేమానికి కావాల్సిన సంపద కూడా కావాలి. సంపద కావాలి అంటే సంపద సృష్టించేటువంటి సంస్థలు, వ్యవస్థలు కూడా కావాలి. సంపదను సృష్టిస్తేనే ఆ సంపదను ప్రజలకు పంచగలం, ప్రభుత్వాల్ని నడపగలం. సంపద సృష్టించేటువంటి వ్యవస్థలను కానీ వ్యక్తులను కానీ ఎప్పుడు కూడా గాయపరచాలనేటువంటి ఆలోచన ఇందిరమ్మ రాజ్యానికి ఉండదు, ఉండబోదని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ముఖ్యంగా బయట ఈరోజు సైంటిఫిక్ సెషన్ అని చెప్పారు. మిత్రుడు బుక్ కూడా రాసి ఇప్పుడే రిలీజ్ కూడా చేయించారు. కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఎవల్యూషన్ గురించి ఆ బుక్ రిలీజ్ చేయించినప్పుడు నేను కొద్దిగా ఇట్లా చూశాను. అనేక మార్పులు బయట ఎగ్జిబిషన్లో కూడా చూశాను నేను. ఈ మార్పులు అన్నిటి ద్వారా అంటే సైంటిఫిక్ టెంపర్మెంట్తో పాటు అండర్స్టాండింగ్ అంటే ఈజీ మెకనైజేషన్ సో ఈరోజు నిర్మాణ రంగం చాలా స్పీడ్గా ముందుకు పోతాం. ప్రపంచంతో పోటీ పడాలంటే మనం కూడా ఆ మెకనైజేషన్ సీరియస్గా ఇన్వాల్వ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ఇన్వాల్వ్ చేసుకునే క్రమంలో చాలా సందర్భాల్లో వాటిని కొనటానికి బ్యాంక్ గ్యారంటీస్ ఇవ్వటం, పనులు చేయటానికి బ్యాంక్ గ్యారంటీస్ తెచ్చుకోవటం, వర్క్ శాంక్షన్ అయింది కదా అని చెప్పి వాటి రిలీజ్ చేసుకొని పని చేసుకోవటం, సమయానికి బిల్స్ రాకపోతే ఇవి కట్టలేక ఆ కంపెనీలు డిఫాల్ట్ కావటం, ఇలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు నిర్మాణ రంగంలో చాలా పేరు ప్రాముఖ్యత కలిగిన అనేక కంపెనీలు 60స్లో 70స్లో రెపరెపలాడినటువంటి కంపెనీలు ఇవాళ చాలా కంపెనీలు కనపడకుండా పోతూ ఉన్నాయి. కారణం రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులతో ఉత్పన్నమైనటువంటి ఈ సమస్యల్ని అధిగమిస్తే తప్ప ఈ కంపెనీలన్నీ కూడా మేము చేసేటువంటి నిర్మాణ రంగానికి మేము కాంట్రిబ్యూట్ చేసే విధానం సంపూర్ణంగా చేయలేమని చెప్పేటువంటి మీ అందరి అభిప్రాయాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వ ప్రతినిధులుగా మేము మాటిస్తా ఉన్నాం. సాధ్యమైనంత వరకు నిన్న మా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి మీ అందరికీ సందేశం కూడా ఇచ్చి వెళ్ళారు. మిమ్మల్ని మేము కాంట్రాక్టర్స్గా చూడలే, వెల్త్ క్రియేటర్స్గా చూస్తూ ఉన్నాం. మేము ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా చేసే పనులు ఈ జాతి నిర్మాణంలో ఎంత అవసరమో, ప్రభుత్వ పరంగా లేనటువంటి వ్యవస్థలు కూడా ఈ జాతి నిర్మాణంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వ్యవస్థలు ఇవన్నీ. సో తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా జీతాలు లేకపోయినప్పటికీ, ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ లేకపోయినప్పటికీ మీకు మీరు కొన్ని వ్యవస్థలు సృష్టించుకొని దాని ద్వారా ఈ నిర్మాణ రంగానికి మీరు చేస్తున్న కృషిని కూడా తప్పనిసరిగా అభినందించాల్సినటువంటి అవసరం ఉందని ప్రగాఢంగా నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. అట్లాగే ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పారు. వాటన్నిటిని కూడా సావధానంగా ప్రభుత్వం పరిశీలన చేస్తుందని చెప్తూ మీ అందరూ ఇలాగే ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఇక్కడికి చాలామంది పెద్దలు డయాస్ మీద ఉన్నారు. Most experienced people all over the country నుంచి ఇక్కడికి వచ్చారు కూడా. We welcome wholeheartedly to this Hyderabad. Hyderabad is a beautiful city. Hyderabad is a city which welcomes everyone and it creates an atmosphere, kind of an atmosphere without having any difference of opinion or a different kind of a regional problem. It is a cosmopolitan city. All kinds of languages are accepted here. All kinds of culture is also here. It's more or less Telangana is nothing but India. So Telangana రాష్ట్రానికి సంబంధించినంత వరకు వాతావరణ పరంగా కానీ, లేకపోతే ఆర్థిక పరంగా కానీ, భాష పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి స్థిరపడటానికి పనికొచ్చేటువంటి అద్భుతమైనటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇటువంటి రాష్ట్రంలో ఈరోజు మీరు ఆల్ ఇండియా కన్వెన్షన్ని నిర్వహించుకుంటున్నారు. తప్పనిసరిగా హృదయపూర్వకంగా మీ అందరినీ అభినందించడమే కాకుండా మీ సమస్యలన్నీ అధిగమించడానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు మేమంతా అందిస్తామని చెప్పి.